Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీగా నువ్వుల చిక్కీ అలానే నువ్వుల లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 కప్పుల వరకు నువ్వులు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వుల్ని వేసుకున్న తర్వాత మనం వీటిని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది చక్కగా దోరగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి నువ్వులు అనేది లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి చిటపటలాడుతూ ఉంటాయి, అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఈ గిన్నెలోకి ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకొని ఒక అరకప్పు వరకు నీళ్ళని పోసుకొని బెల్లం అనేది కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగించి కనుక ఫిల్టర్ చేసుకున్నామంటే మనకి ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ కానీ లేదా ఇసుక కానీ ఉంటే ఫిల్టర్లో ఫిల్టర్ అయిపోతుంది కదా. కాబట్టి బెల్లం అనేది ఇలా కరిగించుకొని ఏ ప్యాన్లో అయితే చిక్కీ చేయాలి అనుకుంటున్నామో అదే ప్యాన్లోకి ఈ వాటర్ మొత్తం కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. అదే బెల్లం కనుక నీట్గా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటే మనం డైరెక్ట్గా పాకానికి యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫిల్టర్ చేసి వేసుకుంటున్నాను. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని పాకం అనేది వచ్చే వరకు కూడా కంటిన్యూస్గా కలుపుకుంటూ మరిగించుకోవాలి. మనకి ఈ పాకం అనేది ఇలా నురగలాగా వచ్చి దగ్గర పడేటప్పుడు ఒక్కసారి పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం ప్లేట్లోకి నీళ్ళని తీసుకొని ఇప్పుడు పాకాన్ని అయితే నేను చెక్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంకా మనకి పాకం అయితే రాలేదు. మనకి పాకం అనేది గట్టిగా ఉండాలి. సో ఇంకా మనకి ఇక్కడ పాకం అయితే రాలేదు కాబట్టి మరొక 2 నిమిషాల పాటు ఈ పాకాన్ని సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోయి చేదొచ్చేస్తుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా దగ్గర పడిన వెంటనే మరొకసారి ప్లేట్లోకి వాటర్ తీసుకొని పాకాన్ని చెక్ చేస్తే చూసారు కదా, సౌండ్ అనేది ఇలా టక్ టక్ మని రావాలి, విరిస్తేనే విరిగిపోవాలి. అంతవరకు కూడా పాకం మరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని కనుక యాడ్ చేసామంటే మనకి క్రంచీగా వస్తుంది చిక్కీ అనేది. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేయడం వల్ల ఈ చిక్కీ అనేది టేస్ట్తో పాటు షైనీగా కూడా ఉంటుంది. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పాకంలోకి వేసేసుకొని పాకం మొత్తం పట్టే వరకు కూడా నువ్వులన్నిటినీ కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన వెంటనే మనమైతే కిందకి దించేసుకోవాలి. ఇక్కడ నేను సగం అయితే చిక్కీ కింద చేస్తున్నాను, సగం అయితే లడ్డూలు చేస్తున్నాను కదా. కాబట్టి ఒక ప్లేట్లోకి కానీ లేదా ఇలా చాపింగ్ బోర్డ్ పైన కానీ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని సగం అయితే దీనిపైన వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత మనం చపాతీ రోలర్ ఉంటుంది కదా, దానికి బాగా నెయ్యిని అప్లై చేసుకొని ఈ చపాతీ రోలర్తో సమానంగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మిగిలిన దాన్ని నేనైతే లడ్డూలాగా చేసేసుకుంటున్నాను. మనకి నచ్చిన సైజులో లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చు. వాటర్ కానీ లేదా నూనెని కానీ తడి చేసుకుంటూ మనం ఈ లడ్డూలన్నింటినీ కూడా చుట్టేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి, లేదంటే ఇది గట్టి పడిపోతుంది. ఒకవేళ అలా గట్టి పడిపోయినట్టయితే మరొకసారి స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకున్నామంటే మనకి బెల్లం అనేది కరిగి మళ్ళీ యథావిధిగా మనం ముందే ఎలా అయితే చేసుకున్నామో అదే విధంగా వచ్చేస్తుంది. అప్పుడు మనం చక్కగా తడి కానీ లేదా ఇలా నూనెని కానీ రాసుకొని లడ్డూల్లాగా అయితే చుట్టేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం చిక్కీ కోసం ఇలా వేసుకొని దీన్ని అయితే స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని చాక్తో ఘాట్లలాగా పెట్టుకోవాలి. ఇది మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకున్నామంటే చాలా ఈజీగా ఘాట్లు పడిపోతాయి. లేదు అంటే హార్డ్గా అయిపోయి మనకి కట్ చేయడానికి వీలుగా ఉండదు. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటికైతే ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా చాక్తో మనకి నచ్చిన షేప్లో ఘాట్లు అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఇది మనకి చాలా ఈజీగా సపరేట్ అయిపోతూ ఉంటుంది. అండ్ మనం ప్లేట్లో కనుక వేసుకొని సపరేట్ అవ్వనట్టయితే ఒక్క నిమిషం పాటు కనుక స్టవ్ పైన పట్టి తీసామంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. అండ్ మనం ఈ చిక్కీ అనేది పూర్తిగా చల్లారే వరకు కూడా సపరేట్ చేయకూడదు, లేదంటే విరిగిపోతుంది. కాబట్టి మొత్తం కూడా చల్లారిన తర్వాత ఇలా మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. సో మనం ఇలా తీసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ కూడా సపరేట్ చేసేసుకొని మనం దీనిని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే 3-4 వీక్స్ అయినా సరే ఫ్రెష్గా నిలువ ఉంటాయండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఇంట్లో బెల్లం అలానే నువ్వులు ఉంటే చాలు, చాలా ఈజీగా మనం ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో చిక్కీ అలానే లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పక్కాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలానే ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత క్రంచీగా వచ్చిందో. మనం ఇందులో వంట సోడా యాడ్ చేయడం వల్ల మరింత క్రంచీగా ఉంటుంది. అండ్ ఇక దీని హెల్త్ బెనిఫిట్స్ అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నువ్వులు బెల్లం హెల్త్కి ఎంతో మంచిది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.